హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 15వ భాగం వినండి. మాధవ్ పిలిచాడని ఆదిత్య వెళ్తున్నాడు కదా, అక్కడి నుండి కొనసాగింపు. మాధవ్ ఇచ్చిన లొకేషన్ పట్టుకుని అక్కడికి వెళ్ళాడు ఆదిత్య. అక్కడంతా కొండలు గుట్టలు కనిపిస్తున్నాయి. అక్కడ ఆగి చూస్తుంటే మాధవ్ వస్తూ కనిపించాడు. కారు దిగి దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇక్కడికి రమ్మన్నావు, ఏదైనా ప్రాబ్లమా అన్నాడు ఆదిత్య. ప్రాబ్లమే తమ్ముడు, నువ్వు రా నాతో పాటు అంటూ తీసుకువెళ్ళాడు కొండల దగ్గరికి. అక్కడ ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉన్నారు. ఒక అమ్మాయి ఏడుస్తోంది. దగ్గరికి వెళ్ళాక ఒక అమ్మాయిని చూపిస్తూ, ఇది నా లవ్ అన్నాడు సిగ్గుపడుతూ. అన్నా సిగ్గుపడకు, ఆ అమ్మాయి ఎందుకో ఏడుస్తోంది, ముందది చెప్పు అన్నాడు పక్కనున్న అమ్మాయిని చూపిస్తూ. ఆ తమ్ముడు, నేను ఇక్కడికి రమ్మనటానికి కారణం కూడా ఇదే అంటూ ఏదో చెప్పబోయాడు మాధవ్. హే ఉండు నువ్వు బాబు, నేను చెప్తా వినండి. ఈ అమ్మాయి పేరు విద్య. నేను ఇంతకు ముందు వీళ్ళింట్లో పనిచేసేదాన్ని. ఈ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించిందండి. ఆ అబ్బాయి ఏమో వచ్చే వెళ్ళిపోదామన్నాడు. తీరా వచ్చాక వాడు వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళాలంటే వాళ్ళ నాన్న చంపేస్తాడేమో అని భయమేస్తుంది. మీరైతే ఏదో ఒక సలహా ఇస్తారని మిమ్మల్ని పిలవమన్నాను. వీళ్ళ నాన్నకి మీరంటే చాలా ఇష్టం, అందుకే అంది రాధ. వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ ఎందుకు వద్దన్నాడు అన్నాడు ఆదిత్య ఆ అమ్మాయి వంక చూస్తూ. మా నాన్న వాళ్ళ కుటుంబం అంతటినీ చంపేస్తాడేమోనని అతని భయం అంది విద్య. మరి ప్రేమించేటప్పుడు ఆ భయం వేయలేదా? వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా భయం కలగలేదు, కానీ నువ్వు వచ్చేసిన తర్వాత భయం వేసిందా? వాడు నిన్ను నిజంగానే ప్రేమించాడా? అయినా నీ వయసు ఎంత, ఏం చదువుకుంటున్నావు అన్నాడు ఆదిత్య. Inter second year. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, కానీ మా నాన్న కొడతాడని భయం. మీరు తోడు వస్తారా ప్లీజ్ అంది. తోడొస్తాను, కానీ దీని తర్వాత ప్రేమ దోమ అంటూ వెధవేషాలు వేయకూడదు. నిన్నెంతో గొప్పగా చదివించాలని మీ తల్లిదండ్రులు నీకు విద్య అని పేరు పెట్టారు. నువ్వేమో విద్యను వదిలేసి మిగిలిన వాటి వెంట పడుతున్నావు అన్నాడు ఆదిత్య. వాళ్ళు ఎలా చెప్తే అలా వింటాను, ప్లీజ్ నన్ను మా ఇంటి దగ్గర వరకు దింపరా. మా నాన్నకు మీరంటే చాలా ఇష్టం, మీరు తీసుకువెళ్తే ఏమనడు అంది విద్య బతిమాలుతున్నట్టు. సరే వెళ్దాంరా అంటూ కారు దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. రెండు బ్యాగులు, ఒక సూట్ కేసు రాధా విద్య ఇద్దరూ మొయ్యలేక మొయ్యలేక మోసుకొచ్చి కారులో పెట్టారు. ఏంటి ఇంత లగేజ్తో పారిపోదాం అనుకున్నావా అన్నాడు ఆదిత్య వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. అంటే ఇంట్లోంచి అప్పటికప్పుడు వెళ్ళిపోతున్నాను, కట్టుకోవడానికి బట్టలు అవి ఉండాలి కదా, ఇవి ఇక్కడున్నా వేస్ట్ అయిపోతాయి, అందుకే అన్నీ సర్దేసుకున్నాను అంది విద్య. అర్థమైంది, నీ లగేజ్ చూసే నిన్ను వదిలేసి వెళ్ళి ఉంటాడు. వీటన్నిటినీ వదులుకోలేకపోతున్నావంటే నువ్వు అతనితో లైఫ్ అడ్జస్ట్ అవ్వలేవు అని తెలుస్తోంది. అది ఆలోచించే వదిలేసి వెళ్ళిపోయాడు అతను అన్నాడు ఆదిత్య. నాకు అలా ఏం చెప్పలేదే అంది విద్య.
కొన్ని మొగాళ్ళు చెప్పరమ్మా, మీరే అర్థం చేసుకోవాలి అన్నాడు మాధవ్. నువ్వు ముయ్యమ్మా అంది రాధ. రూట్ చెప్పి వెళ్దాం అన్నాడు కారు ముందుకు పోనిస్తూ ఆదిత్య. నాకెందుకో చాలా భయమేస్తుంది, నన్ను యాక్సెప్ట్ చేస్తారా అంది విద్య. నేను ఇప్పటివరకు మీ పేరెంట్స్ ఎలా ఉంటారో చూడలేదు, వాళ్ళ ముఖం కూడా తెలియదు నాకు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో నేనెలా చెప్పగలను అన్నాడు ఆదిత్య. విద్య రూట్ చెప్తుంటే అలాగే వెళ్ళారు. ఇంటి ముందు కారు దిగుతుంటే అక్కడ 10 మంది కత్తులతో రెడీగా ఉన్నారు. మీ ఫ్యామిలీ ఏదైనా ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీనా? ఈ కత్తులేంటి, మనల్ని నరికేస్తారా ఇప్పుడు అన్నాడు మాధవ్. మాట్లాడకుండా దిగి తల వంచుకుని నిలబడింది విద్య. అరే, నేను గొడవకు రాలేదు, ఈ అమ్మాయి పొరపాటు చేసింది, అది మీకు సర్ది చెప్దామని వచ్చాను. ముందు మీ అయ్యగారితో మాట్లాడతాను, ఆ తర్వాత గొడవ పడదాం మనం అన్నాడు ఆదిత్య విద్య పక్కన నుంచుంటూ. ఆహా, మాతో గొడవ పడే అంత మానుగాడువా నువ్వు? గంభీరమైన గొంతు విని అటు చూస్తే వరండాలో వాలు కుర్చీలో కూర్చుని చుట్ట కాలుస్తున్న ఒక భారీ ఆకారం కనపడింది. ఆయనే మా నాన్న వీరభద్రం అంది విద్య. కుర్చీలోంచి లేచి నిలబడి, ఓరి ఓరి నువ్వా? నువ్వు సినిమాలో పిల్లోడు కదా. ఓ విద్య, నువ్వు ప్రేమించింది ఇతనా? అరే రామభద్రం, మీ చెల్లి బావ వచ్చారు చూడరా అన్నాడు సంపరంగా వీరభద్రం. నాయనా, ఆడు నాకు బావేంటి, నరికేస్తాను అంటూ వచ్చాడు రామభద్రం. ఆడెవరనుకుంటున్నావురా, సినిమాలో నటిస్తాడు ఆదిత్య, అతనే. ఆడే ఈడు, నాకు ఈడంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా అన్నాడు. తెలియకపోవడం ఏంటి, ఆడిలాగే నేను తెల్లగా అయిపోవాలని రోజు శనగపిండి పెట్టి నా ఒళ్ళు రుద్దేసేవాడివి కదా, ఇప్పుడు ఈడ్నే నా విద్య ప్రేమించింది అన్నాడు రామభద్రం. కాదు నాయనా, ఆడు మీకు భయపడి నన్ను తీసుకువెళ్ళను అన్నాడు అంది విద్య. అద్గది, మనమంటే ఆ మాత్రం భయం ఉండాలి, మరి ఈడు నీ కూడా ఎందుకొచ్చాడే అన్నాడు వీరభద్రం. నేనొక్కదాన్ని వస్తే మీరు చంపేస్తారేమోనని, నీకెలాగో ఇతనంటే ఇష్టం కదా, ఇతను చెప్తే వింటావని అంది. నాయనా, నువ్వు అనుకున్నట్టు సినిమాల్లో ఆదిని ప్రేమించలేదు, ఇది ఎవరినో ప్రేమించింది. ఇప్పుడు ఈడి మాటిని దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతావా అన్నాడు. లేదురా, ఎవడి దగ్గర రాత్రంతా గడిపొచ్చిన దాన్ని తగలబెట్టేరా, మన కుటుంబానికంటే మచ్చ కూడా కాలిపోద్ది. ఆడెవడో పేరు చెప్పవే, నీతో పాటు ఆడిని కూడా పైకి పంపిస్తా, అక్కడిద్దరూ కలిసి కాపురం చేద్దురు గాని అన్నాడు రాంభద్రం. ఏంటండి ఇది, ఏమైనా సినిమా అనుకుంటున్నారా? అలా కాల్చేసి చంపేస్తే కేసులు అవ్వకపోవడానికి. మీరేం చేసినా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు, దాని నుండి బయటపడాలంటే ఇప్పుడప్పుడే అయ్యే పని కాదు అన్నాడు ఆదిత్య. అయ్యో, సినిమా అది, నీకు తెలదులే, మా నాయన ఇలాంటివి చాలా చేసి బయటకు వచ్చేసినాడు అన్నాడు రాంభద్రం.
అయినా తగలబెట్టేసుకోవడం ఏంటండి? మీ అమ్మాయి తప్పు తెలుసుకుని వచ్చింది. వాడేమో మీకు భయపడి వదిలేసి వెళ్ళిపోయాడు. మీ అమ్మాయి మీ దగ్గరుంది కదా, ఇంకేంటి అన్నాడు ఆదిత్య. రాత్రంతా వాడి దగ్గరుంది, దీన్ని ఎలా అర్థం చేసుకోమంటావయ్యా, నువ్వు చెప్పు అన్నాడు వీరభద్రం. లేదు నాయనా, నేను వెళ్ళిన వెంటనే వాడు నన్ను వద్దని వెళ్ళిపోయాడు. నేను ఇంటికి రావడానికి భయమేసి ఇంతకుముందు మన దగ్గర పనిచేసేది కదా రాధా, దానింట్లో ఉన్నాను అంది. అంటే రాత్రి కూలిదానింట్లో కునుకు తీశానంటావు అన్నాడు. నిజమే నాయనా, కావాలంటే దాన్ని పిలిపించు అంది. రండి ముందు పైకి వచ్చి కూర్చో, ఇట్రా ఆది, ఇలా కూర్చో. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. అమ్మాయిని నువ్వు తీసుకొచ్చావు కనుక నేను ఒప్పుకుంటున్నాను. కాకపోతే ఒక కండిషన్, ఈ పిల్లని ఇంట్లోకి రానివ్వాలి అంటే దీన్ని నువ్వే పెళ్లి చేసుకోవాలి అన్నాడు వీరభద్రం. అదేంటండి, ఆపదలో ఉన్న అమ్మాయి ఇంటికి రావడానికి భయపడుతోంది, మీకేదో సర్దు చెప్దామని నేనొస్తే నన్నే చేసుకోమంటారేంటి అన్నాడు ఆదిత్య. అంటే నువ్వు మాలాంటి విలన్స్ కూతుర్ని పెళ్లి చేసుకుని అల్లుడిగా రావా? అయితే ఇప్పుడు మమ్మల్ని మారిపోమంటావేటి? చూడబ్బాయి, సినిమాలో జరిగేది ఇదే కదా. హీరో అన్నవాడు విలన్ కూతుర్నే ప్రేమిస్తాడు, పెళ్లి చేసుకుంటాడు. మనం అది నిజం చేసేద్దాం అన్నాడు. మిమ్మల్ని మారిపోమనను, నేను మారను, నాకు ఇలాంటివి ఇష్టం లేదు. నేను ఇంకా ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోను, నేను సినిమా హీరో అవ్వాలి ఫస్ట్ అన్నాడు ఆదిత్య. నువ్వు మా పిల్లని పెళ్లి చేసుకో, నేను తీస్తాను నీతో సినిమా. నువ్వే హీరో, నువ్వే డైరెక్టర్, నువ్వే అన్నీ అన్నాడు వీరభద్రం. హీరోయిన్ కూడా ఇతనేనా నాయనా? కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. సినిమాలో ముఖానికి రంగు పూసుకునేటోడు మన ఇంటి అల్లుడా? ఏం మాట్లాడుతున్నావు నాయనా నువ్వు అన్నాడు రాంభద్రం. సినిమాల్లోనే కాదురా, నిజంగా కూడా అలా చేయగలరు. వీళ్ళని తక్కువ అంచనా వేయకు. నీ ఇష్టంతో పనే ఉందిరా, నాకిష్టమైంది. ఏమే విద్య, నువ్వు చెప్పు, నీకిష్టమైతే చూడు, ఇచ్చి ఈరోజే పెండ్లి చేస్తా అన్నాడు. ఏంటిది, ఏదో అమ్మాయిని తీసుకొస్తే పెళ్ళి పెళ్ళి అంటారు. తెల్లారు లేస్తే ఎవరో ఒకరు ప్రాణాలు తీసే మీరెక్కడా, 10 మందిని కాపాడాలంటూ బ్రతుకుతున్నా నేనెక్కడా? మీలాంటి వాళ్ళు ఇంటికి అల్లుడయ్యే సమస్యే లేదు. అయినా పెళ్ళంటే ఇలా కాపాడండి అమ్మాయిని చేసుకోవడం కాదు, ఇద్దరు ఇష్టపడి చేసుకోవాలి. ముందు పిల్ల చదువుకుంటానంటోంది, చదువుకోనివ్వండి అంటే లేచి మెట్లు దిగుతున్నాడు. నాయన మాటకి ఎదురు చెప్పి వెళ్తున్నాడు, చూడండిరా వాణ్ణి అన్నాడు రామభద్రం. వాడు నాకు ప్రాణాలతో కావాలి, కత్తులు వదిలేసి కర్రలు పట్టండి అన్నాడు వీరభద్రం. నన్ను మీరు ఇంట్లోకి రానివ్వరని అతనైతే ఒప్పిస్తాడని అతను తీసుకొచ్చాను, అతన్నేం చెయ్యొద్దు నాయనా అంది విద్య. ఆ మాట అతనితో చెప్పు, నీ మెడలో తాళి కడతానని చెప్పమను, ఇప్పుడు వదిలేస్తాను అన్నాడు. అందరూ కత్తులు పడేసి కర్రలతో వచ్చి అక్కడ నిలబడ్డారు. ఇద్దరొచ్చి ఆదిత్య ముందు నిలబడ్డారు. ఇద్దరు బలిష్టమైన ఆకారాలతో చూడగానే భయమేసేలాగా ఉన్నారు. వాళ్ల ముందు ఆదిత్య తెల్లగా సన్నగా చిన్నపిల్లాడిలా కనపడుతున్నాడు.
వాళ్ళ ముందు నిలబడిన ఆదిత్య ఒక్కసారిగా కాలు లేపి ఇద్దరు ముఖాల్ని పాదంతో కొట్టాడు. చూసేవాళ్ళకి చేత్తో ఇద్దరు ముఖాలు టచ్ చేసినట్టు, కాలుతో సున్నితంగా టచ్ చేసినట్టు కనపడింది. కానీ ఆ విసురుకి ఇద్దరూ కింద పడి చేత్తో చెంపలు పట్టుకున్నారు. మీకు తిండి ఎక్కువయ్యి కొట్టుకుంటున్నారా ఏంటి, కాలుతో ఇలా అన్నదానికే పడిపోయారా? చూస్తారేంట్రా, వెళ్ళండి ఇంకా అన్నాడు వీరభద్రం. కర్రతో ఆదిత్య తల మీద కొట్టబోతే ఒడుపుగా పక్కకు తప్పుకుని ఆ కర్రను తను లాగేసుకున్నాడు. వాళ్ళందరూ కర్రలతో కొడుతుంటే ఆ ఒక్క కర్రతో కర్రసాము చేస్తున్నాడు. వాళ్ళందరి చేతుల్లో కర్రలు కింద పడిపోతున్నాయి. అలా కొడుతూ ఉండగానే ఆదిత్య చేతిలో కర్ర కూడా విరిగిపోయింది. అక్కడే ఉన్న ఇంకో కర్రను తీసుకుని మళ్ళీ కొడుతున్నాడు. సినిమాల్లో కొడితే పడిపోయినట్టు పడిపోవాలని ఫిక్స్ అయిపోయారేంట్రా, ఈడిని కొట్టలేకపోతున్నారు మీరు అంటూ రాంభద్రం విసురుగా అక్కడికి వచ్చి అక్కడున్న కర్ర అందుకుని కొట్టడానికి చెయ్యెత్తితే ఆ కర్రను గట్టిగా పట్టుకున్నాడు ఆదిత్య. కర్ర విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు రామభద్రం. అతని వల్ల అవ్వట్లేదు. కర్ర వదిలేసి చేత్తో కొట్టడానికి దగ్గరికి వచ్చాడు. ఆ చేతిని వెనక్కి వంచి గట్టిగా పట్టుకున్నాడు ఆదిత్య. గట్టిగా అరుస్తున్నాడు రాంభద్రం. నాయనా నాయనా ఇడసమని చెప్పు, ఇంత బక్కగా ఉన్నావు ఏం తింటావురా, ఇంతగా గట్టిగా పట్టావు? నాయనా ఏందిది, ఇదేమైనా సినిమా అనుకుంటున్నావా చూస్తూ కూర్చున్నావు, ఇడసమని చెప్పు అన్నాడు. ఏందిరే ఇడసమని చెప్పేది, ఇడిపించుకో నువ్వే, వేలు వేలు తగలపెట్టి బాడీ పెంచావు కదా అన్నాడు. ఈడింకా కాసేపు పట్టుకుని ఉంటే ఈ చెయ్యి విరిగిపోద్ది, నన్ను అవిటోడిగా చూడాలని నీకు ఆశగా ఉంది కదా, చిన్నప్పుడు నన్ను ఈడిలా చేయాలనుకున్నావు, ఇప్పుడు ఈడు చేసిన దానికి మురిసిపోయి నేను నీ కొడుకుని అని మర్చిపోయి సినిమా చూస్తున్నావు అన్నాడు ఉడుకుమోత్తనంగా. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.